అమ్మవారిని నాలుగవ రోజు ఎలా అలంకరిస్తారో, ఏ కలర్ శారీ అనేది అలంకరిస్తారో, ఇంకా ఏ పువ్వులతో పూజించాలో, ఏ మంత్రాన్ని జపించాలో, ఏ కలర్ చీర అనేది అమ్మవారికి కట్టి పూజించాలో, అలంకరించాలో full details అనేవి ఈ వీడియోలో చూసిద్దామా. అలాగే మంచి మంచి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి.
అమ్మవారిని ఆరవ తేదీన అక్టోబర్ నెల శ్రీ లలితాదేవి త్రిపుర సుందరీదేవిగా ఈ నవరాత్రుల్లోన పూజించుకుంటాము. అలాగే అమ్మవారి నక్షత్రం అనేది విశాఖ నక్షత్రం. చీర రంగు బంగారు జారి చీర, అంటే కనీసం చీర అనేది బంగారం కలర్ లేకపోయినా అంచైనా బంగారం రంగు కలర్ ఉన్నట్టు చూసుకోవాలి. పూలు అయితే సన్నజాజి లేదా ఎర్రని పువ్వులు. naivedyam అనేది దద్దోజనం లేదా చక్కెర పొంగలని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదంటే మనకు తగ్గట్టు ఏ నైవేద్యాన్నైనా మనము సమకూర్చుకొని పెట్టుకోవచ్చు. ఆ రోజు అయితే మనం బుక్స్ అనేది danam చేయాలి. లలిత సహస్రనామాలు చదువుకొని పారాయణం కుంకుమార్చన జరిపించుకోవాలి. ఫలితం ఐశ్వర్యం సౌభాగ్యం అనేది కలుగుతుంది. కుంకుమార్చన అనేది ప్రతిరోజు కూడా జరుపుకోవాలండి. ఏ అమ్మవారిని అయితే అలంకరిస్తామో ఆ సహస్రనామాలు అనేవి జపించుకుంటూ కుంకుమార్చన అనేది తమలపాకు పైన మనం జరిపించుకోవాలి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే ఉన్నాయి కూడా, మీరు వెళ్ళి ఒకసారి వెళ్ళి చూడొచ్చు. Thank you for watching my video.